హలో అండి, పిల్లలు అడిగినప్పుడు ఈ విధంగా కురుకురే చేసి అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లా చేసి ఇవ్వచ్చు. ఇవి వచ్చేసి జొన్న పిండితో చేసిన కురుకురేలు, చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎలా ఏంటి అనేది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ. పిల్లలు ఏమైనా కురుకురేలు అడుగుతూ ఉంటారు కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి. అది ఎలానో తెలుసా?
జొన్నలు ఉంటాయి కదా అండి, జొన్నలు ఆడించుకున్న తర్వాత పిండి అయితే వస్తుంది కదా, ఆ పిండితో అయితే
చేయబోతున్నాను. చాలా మరి జొన్న పిండితో ఎలా ఏంటి కురుకురే అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి కురుకురే అనుకున్నాం కదండి, జొన్నలతో కురుకురే ఎలా ఏంటి అనుకుంటున్నారా? జొన్నలతో మనం పిండి ఆడించుకుంటే పిండి వస్తుంది కదండి, ఆ పిండితో అయితే మనం కురుకురే అయితే చేయబోతున్నాము. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా వెరైటీగా చేసి ఇవ్వండి. బయట కొనేయడం కంటే ఇలా ఇంట్లో చేసి ఇవ్వడమే హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలకి కురుకురే అంటే చాలా ఇష్టం కదా, అందుకోసం అనేసి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. జొన్న పిండి వాడుతున్నాం, ఇంకా హెల్తీ. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను జొన్న పిండి అయితే తీసుకుంటున్నాను. జొన్నలు చూపిస్తున్నాను అనమాట మీకు. జొన్న దీంతో పిండి అయితే వస్తుంది కదా, ఆ పిండితో ఇప్పుడు ఒక జల్లెడ అయితే పెట్టేసుకొని అందులో జల్లించుకోవాలన్నమాట. మనకి ఏదైనా నూక అలా ఉన్నా కూడా అంతా పోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి జొన్న పిండి అండి, ఇది వచ్చేసి జొన్న పిండి. జొన్న పిండిని ఇప్పుడు జల్లెల్లో వేసుకుందాము. హాఫ్ కప్పు తీసుకున్నాను నేనైతే. హాఫ్ కప్పు జొన్న పిండి అయితే తీసుకోవాలి చూడండి. ఒక కప్పు బియ్యం పిండి, మామూలుగా పొడి బియ్యం పిండి అండి, బియ్యం నానించుకొని చేసుకున్నవి పొడి బియ్యం పిండి అయితే ఒక కప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు జొన్న పిండి, ఒక కప్పు బియ్యం పిండి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి, గోధుమ పిండి కూడా పావు కప్పు తీసుకోవాలి, హాఫ్ కంటే తక్కువ తీసుకోవాలన్నమాట. గోధుమ పిండి పావు కప్పు తీసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి శనగపిండి, శనగపిండి కూడా పావు కప్పు. గోధుమ పిండి ఎంతైతే తీసుకున్నామో అది కూడా అంతే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా జల్లించుకోవాలి. మనకి ఏదైనా నూక అలా ఉన్నా కూడా అంత పైన నిలబడుతుంది అనమాట ఇలా జల్లించుకుంటే. ఇలా మొత్తం ఒకసారి చేత్తో బాగా కలిపేసుకోండి. పిండి మొత్తం అన్నీ కలిసిపోతాయి అన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కలర్ కోసము పసుపు అయితే వాడుతున్నాను అనమాట. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, పసుపు వద్దు అనుకుంటే. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. పసుపు కూడా వేసేసుకొని
ఇలా కలిపేసుకున్న తర్వాత మీకు కావాలి అంటే కారమైనా వేసుకోవచ్చు, నేను కారం వేయడం లేదు. ఇప్పుడు మనం నీళ్ళు అనేది వేసుకోవాలి. నీళ్ళు ఎలా అంటే మన దోశ బ్యాటర్ కొంచెం జారుగా ఉంటుంది చూడు, ఆ విధంగా కలిపేసుకోవాలి చూడండి. అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. సేమ్ మన దోశ బ్యాటర్ కలుపుకున్నట్టు కలుపుకోవాలి దీన్ని వచ్చేసి. ఇలా నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకోండి. చూస్తున్నారు కదండి, మనకు ఈ బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఇలా పడాలన్నమాట. ఇలా ఉంటేనే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడు అందులోకి నూనె కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా కానీ ఒక స్పూన్ అయితే వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం ఇందులోకి అయితే వేసేసుకోవాలి చూడండి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇది గట్టి పడాలన్నమాట, ఎక్కడ కూడా అడుగంటకుండా కలిపేసుకుంటూ ఉండాలి మనము. వెంటనే గట్టి పడిపోతుంది మనకి, పిండిలాగా తయారవుతుంది మన చపాతీ పిండిలాగా. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకుంటూ ఉన్నప్పుడు మనకి పిండి అనేది దగ్గర పడిపోతూ ఉంటుంది. చూసారు కదా, పిండి ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇదంతా కూడా అతుక్కోకుండా ఫ్రీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా గట్టిగా అయినప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చూద్దాం. ఇది కొంచెం చల్లారాలి.
చల్లారిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇందులోకి ఒక 3 స్పూన్లంతా మీరు తీసుకున్న దాన్ని బట్టి పిండి కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా ఒక 3 స్పూన్లన్నీ వేసేసుకుందాము. వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మరి ఇదంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. పసుపు వేయడం వల్ల కలర్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం కురుకురలు అయితే చేసేసుకోవడమే. పిండి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇప్పుడు కొంచెం చేతికి నూనె అప్లై చేసేసుకుందాము, చేతికి అతుక్కోకుండా అనమాట. ఇది వచ్చేసి ఇలా చేతికి అనేసుకొని కొంచెం కొంచెం తీసేసుకోవాలి చూడండి. తీసేసుకొని మీరు లేదా చేతితో కానీ లేదంటే ఇలా ప్లేట్ పైన కానీ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేత్తో చేసేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లేట్ పైన పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ప్లేట్ పైన వేసేసుకొని ఇలా చేత్తో కూడా అనేసుకోవచ్చు చూడండి. ఇలాగా మనకు ఒకేసారి చాలా వస్తాయి అనమాట. ఇలా పొడుగ్గా
చేసుకొని ఇలా చేత్తో ఇలా అనేసుకుంటే మనకు కురుకురే షేప్ అనేది వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఇలా చేసుకున్న కురుకురేని ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి చూడండి. ఇలా అన్నీ ఎన్నైతే చేసుకుంటామో అన్నీ అలాగే చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాము. ఈ పిండి వచ్చేసి కొంచెం మెత్తగా ఉంటుంది, ఎందుకంటే మనం జొన్న పిండి వాడాం కాబట్టి కొంచెం మెత్తగా ఉంటుంది చూడండి. అందుకోసం కొంచెం చేతికి నూనె అనేది అప్లై చేసుకొని రుద్దుకోండి ఇలా ఈ విధంగా. ఇలా ప్లేట్ మీద అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మీరు చేత్తో అయినా చేసుకోవచ్చు చూడండి. ఈ విధంగా చేత్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇలాగే అన్ని కురుకురేలు కూడా చేసేసుకోవాలి చూడండి. ఇలా కొన్ని చేసేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి, వేడెక్కుతుంది. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కింది కదా అండి. ఇంకోటి ఒకరైతే పేలిందని పెట్టారు. ఇలా వేస్తే మనకు పేలుతుందండి. మనం కురుకురే ఉన్నది షేప్లోనే వేసుకోవాలి. ఇలా వేసింది అనుకో మనం మర్చిపోతాం కదా, పేలుతుంది అనమాట ఇలాగే వేస్తే. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ కురుకురేలని వేసేసుకుందాము. ఒకదాని మీద ఒకటి వేసినా కూడా అతుక్కోవన్నమాట. మనం అన్నీ కూడా ఇలాగే చేసి పెట్టేసుకోవచ్చు. ఇలా ఎన్నైతే పడతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదు, కొద్దిసేపు ఉన్న తర్వాత కదపాలి చూడండి. ఇలా చేసేసుకొని మనం మిగతాయి కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇవి చేసి కాళ్ళలోపు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టుకుంటే మనకి క్రిస్పీగా రావన్నమాట. అదేకాక మనం జొన్న పిండి వేసాం కాబట్టి మీడియంగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా అక్కడ వచ్చేసి మనకు అవి అవుతూ ఉంటాయి, మిగతాది కూడా ఇక్కడ చేసేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. ఇలా ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి చూడండి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి, వెంటనే మటుకు కదపకండి. ఇవి అప్పుడే కొద్దిగా సౌండ్, మరీ అంత క్రిస్పీగా అనిపించవు, కొద్దిగా సౌండ్ వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇలా అయిన తర్వాత వీటిని క్రిస్పీగా వచ్చిన తర్వాత చెప్పాను కదండి, అంత క్రిస్పీగా అనిపించవు. వీటిని ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి కలరు. మరి ఎక్కువసేపు పెట్టారనుకోండి మాడిపోతాయి. ఇలా ఆయిల్ పోయే వరకు తీసేసుకోవాలి. ఇలా వేసి తీసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి. ఇప్పుడు ఇంకా మిగతావి కూడా సేమ్ ఇందాక ఎలా చేసుకున్నామో అలాగే మీడియంగా పెట్టుకుంటేనే క్రిస్పీగా వస్తాయి, లేదంటే రావు చూడండి. ఎందుకంటే మనం హైలో పెట్టామనుకోండి జొన్న పిండి కాబట్టి రావు. ఇలా అన్నీ కూడా ఇంక ఇందాక ఎలా చేసేసుకున్నామో అలాగే చేసేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక వెంటనే అస్సలు కదపకూడదు. తర్వాత కొంచెం ఫ్రీ ఇదైన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కురుకురేలు అయితే మనకు రెడీ అయిపోయాయి చూడండి. ఇప్పుడు అందులోకి వచ్చేసి మనం కొంచెం కారం అయితే వేసుకుందాం. కారము, ఉప్పు, కొంచెం గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ అయితే వేసుకోండి. నేను కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. చాట్ మసాలా వేస్తే మా పిల్లలు తినరని చెప్పేసి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. లేదు అంటే మీరు మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం మనము. వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. కలిపేసుకోవాలి చేతితో మొత్తం కూడాను. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దామండి. చూసారు కదా, మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాము. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తున్నాను. ఇంకా క్రిస్పీగా కొంచెం సౌండ్ వినిపిస్తుందో లేదా మీకు, మరీ అంత క్రిస్పీగా అయితే ఉండవు చూడండి. జొన్న పిండి వేసింటాం కదా, కొంచెం క్రిస్పీగా ఉంటాయి అంతే. ఇది ఫ్రెండ్స్, జొన్న పిండితో కురుకురే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే జొన్న పిండితో కురుకురేలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.